హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita talks. ఈరోజు నేను ఇక్కడ eco-friendly ganeshaని ఎలా చేసుకోవచ్చు ఇంట్లో అని చూపించబోతున్నానండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి దీనికి కావాల్సింది కూడా మూడే మూడు ఐటమ్స్ అండి. అందరికి ఇంట్లో అవైలబుల్గా ఉండే ఐటమ్స్ తోటే నేను చేస్తున్నాను. అండ్ మనకి చాలా తక్కువ ఖర్చులో అయిపోతుందండి అండ్ తొందరగా అయిపోతుంది. అంతా కలిపి ఒక 10 to 15 మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు ఇలా చక్కటి vinayakudu. దానికి ఫస్ట్ రెండు ఐటమ్స్ తీసుకోవాలండి. ఒకటి మైదా, ఒకటి పసుపు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇలా మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి రెండు. ఇలా వేసుకున్న తర్వాత మనం స్పూన్తో ఇలా కలిపేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా చూడండి, నేను చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పోసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి. కానీ ఎక్కువ నీళ్లు పోసుకోకుండా చూడండి, అంటే మెత్తగా మనం ఒత్తుకుంటూ కలుపుకుంటే ఇలా మనకి మెత్తగా అవుతుందన్నమాట. పిండి చాలా సాఫ్ట్గా అవుతుంది, ఎక్కువ నీళ్లు పట్టవు. సో నీళ్ళు ఎక్కువ పోసేసారంటే జారుగా అయిపోతుంది, నిలబడదు మనకి విగ్రహం చేసేటప్పుడు. చూడండి, ఇంత మెత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో మనం మైదా పిండి తీసుకుని ఇలా దాంట్లో నేను కుంకుమ కలుపుకుంటున్నానండి. మీ దగ్గర కుంకుమ అందరి ఇళ్లలో ఉంటుంది, కుంకుమ పసుపు అనేవి. అంతేనండి, ఈ 3 ఐటమ్స్ ఉంటే చాలు మనకి. ఇప్పుడు కుంకుమ కలుపుకున్న పిండిని కూడా మనం మెత్తగా చపాతీ పిండి ఇందాక ఎలా కలుపుకున్నాం పసుపు ముద్దని, అదే విధంగా ఇప్పుడు ఈ కుంకుమ ముద్దను కూడా కలుపుకుని పెట్టుకోవాలండి. కలిపేటప్పుడు జాగ్రత్తగా నీళ్ళు ఎక్కువ పడకుండా చూసుకోండి, అప్పుడే మనకి బాగా నిలబడుతుందన్నమాట విగ్రహం. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ముద్ద కలుపుకున్నానండి. ఇది బేస్కి, ఇది దీంట్లో మైదా ఒకటే ఉందండి, ఇంకేం కలుపుకోలేదు. మనం ఇలా ప్లేట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది అట్ట కానీ ఏదన్నా తీసుకోవచ్చు. మనం ఈ ముద్ద ఒత్తుకునేటప్పుడు మాత్రం ఆయిల్ రాసుకోండి, ఎందుకంటే పట్టుకుంటుంది ఉత్త మైదా కదా. సో బౌల్తో మనం అలా ఒత్తుకుంటే ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. కింద బేస్కి కూర్చోవాలి కదా విగ్రహం పెట్టేటప్పుడు. సో ఇక్కడైతే కాలు అయితే రెడీ చేసుకున్నానండి. ఒక కాలు అయితే నేను రెడీ చేసుకున్నాను. దానికి కొంచెం చిన్నగా రెడీ చేసుకున్నాను. దానిపైన నేను ఫోర్క్తో అలా పెట్టుకున్నాను డిజైను. అంటే ఇలా నొక్కుకుంటే మనకి ముడతల్లా ఉంటుంది కదా, పంచుకట్టుకి ముడతలు అయితే ఎలా వస్తుందో అలా కనపడుతుందని ఒత్తుకుంటున్నాను అలా. ఇంకో కాలు కొంచెం పొడవుగా తీసుకోండి, ఎందుకంటే కిందకు ఉంటుంది అది. ఇంకో కాలు అయితే కిందకు వస్తుంది కాబట్టి దానికి కూడా అలా ఫోర్క్తో అలా ఒత్తుకోండి. ఇంకొకటి పెద్ద ముద్ద తీసుకున్నానండి మనకి బొజ్జ గణపతికి. ఇక్కడ ఫస్ట్ మనం బొజ్జ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి కొంచెం పెద్ద సైజులో నేను పసుపు ముద్ద అయితే తీసుకున్నాను. అది కొంచెం పొడవుగా పెద్దగా ఉండాలి. ఇప్పుడు ఇంకొకటి రెండు చిన్న సైజు ముద్దలు తీసుకుని మనం పాదాలు పెట్టుకుంటున్నామండి. రెండు కాళ్ళకి ఇప్పుడు పాదాలు పెట్టేసుకోవాలి. అటు ఇటు కూడా పాదం చక్కగా అలా ఒత్తుకుంటే కొంచెం పలచగా అవుతుంది. అప్పుడు పెట్టేసుకుంటే చక్కగా స్టిక్ అయిపోతుందండి.
మైదా వేసాం కాబట్టి మనం ఎలా చేసుకుంటే అలా వస్తుందండి. ఇప్పుడు మనకి ఆ బొజ్జపాటు అనేది కొంచెం కనపడకుండా ఉండడానికి నేను ఇక్కడ రెడ్ది నేను ఇంకొంచెం తీసుకుని పల్చగా అలా కొంచెం చిన్న సైజులో అలా పెట్టుకుంటున్నానండి. కవర్ అవుతుంది మనకి, అంటే పంచ అనేది కింద వస్తుంది కదా, సో అలా. నెక్స్ట్ ఇక్కడ నేను జంజం వేసుకుంటున్నానండి, వైట్ పార్ట్ దీనికి. అదే తెల్లగా మనం కింద బేస్ పెట్టుకున్నాం కదా, తెలుపుగా ఉంది కదా, మనకి జంజం తెల్లగా ఉంటుంది కాబట్టి నేను అదే కొంచెం తీసుకుని ఆ పిండిలో సన్నగా థ్రెడ్లా చేసుకున్నానండి. ఇప్పుడు మనం తల భాగానికి వస్తామండి. తల భాగంలో కొంచెం పెద్ద ముద్ద తీసుకోవాలి. ఇది స్టిక్ అవ్వాలంటే కొంచెం మీరు నీళ్ళతో తడుపుకుంటూ ఉండండి. మీకు ఎప్పుడైనా స్టిక్ అవ్వకపోతే ఆరిపోతే కనుక మనకి స్టిక్ అవ్వదు, తొందరగా ఆరిపోదండి. ఎందుకంటే కలుపుకున్నాం, ఇప్పుడు మైదాతో కలుపుకున్నాం కాబట్టి చక్కగా కాసేపు దాకా ఆరిపోదు మనకి పిండి అనేది. ఇలా మనం తొండం కూడా పెట్టేసుకోవాలండి. తల భాగానికి తొండంతో సహా అలా స్టిక్ చేసుకుంటే బాగా స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చెవులు భాగం అండి. చెవులు కూడా పెట్టేసుకుంటున్నాను. అటు ఇటు అటు ఇటు కూడా స్టిక్ చేసుకోవాలి బాగా. మీరు స్టిక్లు అవ్వకపోతే కనుక నీళ్ళు రాసుకుంటూ ఉండండి. నేను చూపించినట్టుగా నేను రాసుకుంటున్నాను కదా, అదే విధంగా మీరు కూడా రాసుకోండి. బాగా చక్కగా స్టిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను కిరీటం చేస్తున్నానండి. కిరీటం కూడా పెట్టేసుకుంటున్నాను. మీరు కిరీటంకి మీరు ఏ డిజైన్ కావాలితే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు. మీ దగ్గర కుందనాలు ఉన్నా, అంటే బ్లౌజ్కి స్టిచ్చింగ్ తెచ్చుకుంటూ ఉంటారు కదా ఆడవాళ్ళు, ఉంటాయి. సో కుందనాలు ఉన్నా కుందనాలు కూడా పెట్టుకున్నా కూడా బాగుంటుంది డిజైన్కి, మనకి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏ మెరుపులు ఉన్నా ఏమైనా అంటించుకోవచ్చు, దానికి బాగా కనపడుతుంది. నేను మాత్రం ఆ రెడ్ పార్ట్నే తీసుకుని కొంచెం అలా చుట్టూరు నేను అలా పెట్టుకుంటున్నానండి. డిజైన్ ఇలా పెట్టుకున్నా కూడా బాగా కనపడుతుంది మనకి. కొంచెం మధ్యలో ఇలా బొట్టు పెట్టుకుంటున్నానండి. అదే రెడ్ పార్ట్తో తీసుకుని బొట్టు పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను చేతులు అయితే ఇప్పుడు పెట్టుకుంటున్నానండి. ఒకటి అభయం ఇస్తూ ఒక చేయి ఉంటుందండి, పైకి ఉంటుంది. ఇలా కొంచెం ఇలా పైకి అనుకుంటే అది మనకి నిలబడుతుంది. సుత అనేది కొంచెం పైకి ఇలా ఒత్తుకోవాలి. నెక్స్ట్ ఇంకొక చేయికి మనకి బొజ్జగణపయ్య మనకి లడ్డు కానీ కుడుములు కానీ ఉంటాయి కదా, సో అందుకని వైట్దే నేను మళ్ళీ ఇక్కడ మైదా పిండినే కొంచెం బాల్లా చేసుకుని పెట్టుకుంటున్నానండి. అరిచేతిలో అలా పెట్టుకున్నట్టు ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ కళ్ళకండి మిరియాలు తీసుకున్నాను. 2 మిరియాలు స్టిక్ చేసేస్తున్నాను. ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్ చేసిన తర్వాత చెవులకైతే కొంచెం నాకు పసుపుగా కనిపిస్తున్నాయండి, అందుకని కొంచెం రెడ్ ముద్దలు తీసుకుని అటు ఇటు కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను చిన్నగా ఒక ఎలకనైతే చేశానండి. మనకి మూషికం వాహనం కదా విఘ్నేశ్వరుడికి, అందుకని చిన్న ముద్ద తీసుకుని దానికి నేను చిన్న చిన్న చెవులు పెట్టి ఒక తోక కూడా పెట్టానండి. ఇది పెద్ద పనేం కాదు, చిన్న ముద్దతో అయిపోతుంది. అండ్ 2 మిరియాలు కూడా పెట్టుకున్నాను. అంతేనండి, చాలా చక్కగా ఇలా విఘ్నేశ్వరుని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా కష్టమేం కాదండి. మీరు ఒకసారి ట్రై చేసుకున్నారంటే మీకే వచ్చేస్తుంది, చాలా బాగా కుదురుతుంది కూడా. అంతేనండి, మీరు బయట ఎక్కడ కొనక్కర్లేదు, ఈకో ఫ్రెండ్లీ ganeshaని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.